హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ ఏంటంటే, గత హయాంలో మనకు double bedroom ఇళ్ల స్కీమ్ అయితే ఇళ్ల పంపిణీ అయితే చేశారు. ఇందులో మనకు ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే కంప్లీట్ చేశారండి. అలాగే మనకు దశల వారీగా పంపిణీ చేయడం అయితే జరిగింది. సో కాకపోతే మనకు ముప్పై మూడు వేల ఇళ్ళు అయితే ఇంకా పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి మన మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇందులో కొన్ని కన్స్ట్రక్షన్ పూర్తిగా అవ్వకుండా కొన్ని ఏంటంటే మనకు నిత్యావసరాలు ఏదైతే ఎలక్ట్రిసిటీ కానీ అలాగే మనకు వాటర్ కానీ, సో కొన్ని ఇళ్లలో ఇంకా వర్క్ జరుగుతుందని చెప్పేసి పెండింగ్లో అయితే ఉందని చెప్పేసి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే ఏవైతే పెండింగ్లో ఉన్న ఇల్లులను కూడా సో వీటిని ఇందిరమ్మ పథకం ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్ళందరికీ పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే ఎవరైతే లాస్ట్ టైంలో ఎవరైతే ట్రై చేశారో double bedroom ఇల్లు కానీ అలాగే మనకు ఈ ఇందిరమ్మ ఇల్లు కానీ వీళ్ళందరికీ హెల్ప్ అయితే అవుతుందండి. ఎందుకంటే చాలామంది బాడిగింట్లో ఉంటున్నారు. అలాగే గత ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే ఇల్లు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, అలాగే వెరిఫికేషన్లో మన నేమ్ వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది చాలా ప్రయత్నం చేశారండి. సో double bedroom ఇల్లు కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం మనకు ఇందిరమ్మ ఇల్లు అయితే స్టార్ట్ చేశారు కాబట్టి సో అట్లీస్ట్ దీనిలో అయినా వస్తుందా లేదా అని చెప్పేసి చాలామంది డౌట్స్ కూడా ఉన్నాయండి. సో చూద్దాము, ఈ వీక్లో మనకు అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే లాస్ట్ లాస్ట్ వీక్లో మన మంత్రి గారు చెప్పారు, సో ఆగస్ట్ లోపు మీకు ఎండింగ్ లోపల అప్డేట్ అయితే ఇస్తాము, అలాగే ప్రారంభిస్తామని కూడా చెప్పారు. సో ఆల్మోస్ట్ ఇంకా two day two three days అయితే ఉందండి. సో మనకు ఈ వీక్లో అట్లీస్ట్ అప్డేట్ వస్తుందో లేదో చూద్దాము. అప్డేట్ వస్తే తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తానండి. అలాగే ఎవరైతే వెయిట్ చేస్తున్నారో జస్ట్ కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి పథకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.